నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
పెద్దమ్మ తల్లి సాక్షిగా అధిక ధరలకు మద్యం అమ్మకాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పెద్దమ్మ తల్లి దేవాలయం వద్ద హైవే రహదారిపై ఉన్నటువంటి పలు షాపుల వద్ద బహిరంగంగా మద్యం అమ్మకాలు విచ్చలవిడిగా కొనసాగుతున్నాయి. ఆ షాపుల వద్ద సిట్టింగ్లు కూడా ఏర్పాటు చేసి జోరుగా కొనసాగుతున్నప్పటికీ ఎక్సైజ్ శాఖ అధికారులు తమకేమీ సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో అమ్మా న్యూస్ సేకరించిన వివరాలు ఇస్తూ గోలిపేలా ఉన్నాయి. ఉదాహరణకు ఒక కోటర్ బాటిల్ నూట ఎనభై రూపాయలుంటే బెల్ట్ షాపులకు రెండు వందల రూపాయలకు ఇస్తారని, బెల్ట్ షాపుల వారు రెండు వందల ముప్పైలకు విక్రయిస్తున్నట్లు వారు తెలిపారు. ఒక బీర్ బాటిల్ నూట అరవై రూపాయలు ఎంఆర్పి ఉంటే నూట ఎనభై రూపాయలకు సిండికేట్ వారు బెల్ట్ షాపులకు విక్రయిస్తుండగా రెండు వందల ముప్పై రూపాయలకు బెల్ట్ షాప్లో వారు విక్రయిస్తున్నారు. ఇంత అత్యధిక ధరలకు విక్రయిస్తుంటే మద్యం ప్రియులు ఇంత ఆర్థిక దోపిడీకి గురవుతుంటే తమకేమీ పట్టనట్లు ఎక్సైజ్ అధికారులు ఉన్నట్టా లేనట్టా అని స్థానికులు ఆరోపిస్తున్నారు. మద్యం స్టాక్ పాయింట్ పేరిట కొనసాగుతున్న పాయింట్ నుండి విచ్చలవిడిగా బెల్ట్ షాప్లకు మద్యం అమ్మకాలు చేస్తున్నారు. ఈ విషయంపై ఎక్సైజ్ సీఐ గురునాథ్ రాథోడ్ని వివరణ కోరగా తమ ఇద్దరి సిబ్బందిని మద్యం విక్రయాలు జరుగుతున్న షాప్ల వద్దకు పంపించగా కౌంటర్ల వద్ద ప్రజలకు కనపడే విధంగా ఏర్పాటు చేసిన ఖాళీ సీసాలను తొలగింపజేసి చేతులు దులుపుకొని వెళ్లిపోయారు. ఎక్సైజ్ శాఖ సిబ్బందిని మద్యం నిల్వలు ఏమైనా దొరికాయా అని అమ్మా న్యూస్ ప్రతినిధి ప్రశ్నించగా అలాంటివేమీ లేవని జారుకున్నారు. అంత విచ్చలవిడిగా బహిరంగంగా అమ్మకాలు జరుగుతుంటే తమకేమీ దొరకలేదని వచ్చిన ఎక్సైజ్ సిబ్బంది తెలియజేయడం వెనుక పలు అనుమానాలకు తావిస్తుంది. ఈ విషయమై ఎక్సైజ్ సిఐని వివరణ కోరేందుకు ప్రయత్నించగా నేను అందుబాటులో లేనని, నేను రాగానే సమాచారం ఇస్తానని రెండు రోజులుగా దాటవేస్తున్నారు.
ఈ షోకేజ్లో పెడితే ఎట్లా కంప్లైంట్ వస్తున్నాయి? తీసే అందరు అందరు పెడుతున్నారు. సంచులేసి మొత్తం తీయమ్మ అంది రేపటి
పెట్టకూడదు షోకు.
లైసెన్స్ కాదని ఏపాటు
సార్ వెళ్దామని అడిగాను. ఎప్పుడైనా వెళ్దాం వెళ్దామని ఇందాక రెండు కోడలు ఉంటే సార్ వచ్చినప్పుడే ఫోటో తీసుకొని వెళ్ళారు వాళ్ళు.
మరి అదేందుకు పెట్టుకున్నారు? మరి తీస్తారు మీరు మరీ అట్లా దాని మీద పెట్టి చేస్తే ఎట్లమ్మా? మీరు ఇదిగో అక్కడ పోయి సరుకు తెచ్చు, సరుకు కానీ సరుకు తేవచ్చు.
సరే.
Right, okay.
ఏది ఏది ఎక్కడ సరుకు? ఏ
తీసుకున్నారా?
ఒక్కడి ప్రస్తుతానికి మే మీ దాని ప్రకారమే చెక్ చేసినాము.
ఇక్కడ మీకు ఏమైనా సరుకు విజిట్ చేసి దొరకలే.
సరుకు ఏం దొరకలేదు, దొరకలేదు దొరకలేదు.
ఓకే.
మొత్తం ఎన్ని ఇయ్యాలా వెనక్కి?
ఏంటి చిన్న అయ్యి? ఏంటయ్యి?
కోటర్లు సార్,
గట్టి చెప్పు, నాకు వినపడదు.
కోటర్లు
క్వార్టర్లా ఎంత ఒకటి?
తెలియదు నాకు తెలియదు
ఆ?
చెప్పు, ఇచ్చిన రేటు చెప్పు
డబ్బులు ఇలే.
ఇచ్చిన.
బాబు,
ఎంత ఇచ్చినావు?
సార్.
ఇచ్చిన రేటు చెప్పు. ఎంఎస్
ఎంహెచ్ తొమ్మిది వందలు అయింది సార్. ఎంహెచ్ తొమ్మిది వందలు,
ఓఏ పదమూడు వందలు పదికి, ఆర్ఎస్
రాజా తొమ్మిది, రెండు వేల ఎంత అయింది? రెండు వేల ఒక
రెండు వేల ఒక్క వంద కాదు, అందులో నూట నూట రెండు వందల పది తీసేయాలి. పద్దెనిమిది వందల తొంభై,
ఎంత అయినాయమ్మా మొత్తం?
నాలుగు వేల తొంభై.
మూడు వందలు, మూడు వందలు కాదు,
ఎంఆర్పి రేటా ఎక్స్ట్రా తీసుకుంటున్నారు
ఎంఆర్పి
పేరు చెప్పు. గిరిప్రసాద్. క్వార్టర్కు యాభై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు ఏడేసి ఎంఆర్పికి తీసుకుంటున్నారు.
అని చెప్పేసి అంటున్నారు.
పది రూపాయలు, అసలు రూపాయి కూడా లేదు, మొత్తం ఎంఆర్పి ఇచ్చేది.
ఆ. అసలు ఇక్కడ సిండికేట్ పెట్టడానికి పర్మిషన్ ఉందా?
బెల్ట్ షాపు.
సిండికేట్ పర్మిషన్ ఉందా? ఇది బెల్ట్ షాపులకేగా పంపించేది మీరు?
వెల్ఫేర్
ఆ? ఓన్లీ బెల్ట్ షాపులకే పంపిస్తారు. ఎన్ని ఉన్నాయి బెల్ట్ షాపులు మొత్తం?
ఏమన్నా
మండలం మొత్తం, మండలం మొత్తం మీదేగా?
పంచాయతీ వరకు
పంచాయతీ వరకు, ఈ పంచాయతీ వరకు. బయట?
అంటే రూరల్ సార్ ఇది.
అవును, రూరల్లోనే ఎన్ని షాపులు ఉన్నాయి బెల్ట్ షాపులు?
మరి పంచాయతీ అంటే ఇప్పుడు వంద ఉంటాయి.
మీ మీరు ఎన్ని పంపించారు? ఎన్ని ఈ పర్మిషన్ ఉందా అసలు ఇక్కడ పెట్టడానికి?
దీనికి ఇది ఉంది కదండి, గోడం పర్మిషన్, గోడం పర్మిషన్ ఉంది కదా,
ఆ? మరి బెల్ట్ షాపులకి ఎట్లా పంపిస్తున్నారు? గోడంకి పర్మిషన్ ఉంది. గోడం అంటే ఏంటి?
నాకు పెట్టేది.
ఇక్కడి నుంచి మీ బార్ షాపు తీసుకెళ్ళడానికి. కానీ బెల్ట్ షాపులకి ఎట్లా ఇస్తున్నారు?
మీరు అడగండి.
మీ పేరేంటి?
వెంకన్న
ఎవరు ఓనర్? ఎవరు?
మధు గారు
ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఇక్కడ?
ఇరవై రోజులు అయింది.
కొత్తగా వచ్చిందా?
వాళ్ళు క్వార్టర్కి యాభై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు అమ్ముతున్నారు.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.